ప్రజా సంక్షేమాన్ని కాంక్షిస్తూ ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెడుతుందని Guntur జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. పథకాలకు అర్హులుగా ఉండి మిగిలిపోయిన లబ్ధిదారులకు శుక్రవారం కలెక్టర్ చెక్కుని అందజేశారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు. జిల్లాలో సంక్షేమ పథకాలకి సంబంధించి మూడు వేల మూడు వందల పదిహేడు మంది లబ్ధిదారుల ఖాతాలో ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయలు జమ చేశామని చెప్పారు. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల.
AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోరి అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలని అమలు చేస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఈ నవరత్నాలు అనే ఈ పథకాల్లో భాగంగా జిల్లాలో అనేక మంది లబ్ధిదారులు సచివాలయం ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పథకాలన్నీ ప్రజలకు తీసుకొని వెళ్ళడం, ప్రజలు అర్హత ఉన్న ప్రజలందరినీ ఆయా సంక్షేమ పథకానికి ఎంపిక చేసి ఎప్పటికప్పుడు క్రమం తప్పకుండా ఒక క్యాలెండర్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ సంక్షేమ పథకాలని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారాను, అలానే నాన్ డై డీబీటీ కూడాను ఎప్పటికప్పుడు ఒక క్యాలెండర్ ప్రకారం మనం అందజేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా కొంతమంది టెక్నికల్ కారణాల వల్ల కానీ, లేదా అప్పటికీ అర్హత లేక తర్వాత అర్హత వచ్చిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి ఆ లబ్ధి చేకూర్చాలి అన్న ఉద్దేశంతో ద్వైవార్షికం అంటే సంవత్సరానికి రెండు సార్లు ఈ కార్యక్రమాన్ని చేపట్టి మిస్ అవుట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే, లేదా ఏదైనా కారణాల వల్ల రాకపోయిన వాళ్ళు ఎవరైనా అర్హత ఉండి ఆ సంక్షేమ పథకం వారికి చెందకుండా ఉంటే వారికి అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ద్వైవార్షిక మంజూరు కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన ప్రారంభించి అందజేస్తున్నటువంటి విషయం మనకు తెలుసు. ఈ రోజున ఈ బయాన్యువల్ శాంక్షన్స్ ద్వారా మన జిల్లాలో మూడు వేల మూడు వందల పదిహేడు మంది లబ్ధిదారులకి ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయలు వారి అకౌంట్లకి జమ చేయడం జరిగింది. ఇందులో వివరాలు ఇవ్వాలంటే జగనన్న అమ్మఒడి రెండు వేల ముప్పై ఏడు మంది లబ్ధిదారులకి రెండు వందల తొంభై రెండు కోట్ల సారీ రెండు కోట్ల తొంభై రెండు లక్షల యాభై నాలుగు వేలు, అలానే ఈబీసీ నేస్తం మూడు వందల యాభై తొమ్మిది మందికి యాభై మూడు లక్షల ఎనభై ఐదు వేలు, జగనన్న చేదోడు ఐదు వందల నలభై మంది బెనిఫిషరీస్కి యాభై నాలుగు లక్షల రూపాయలు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా కింద ఎనభై ఐదు మంది లబ్ధిదారులకి అరవై తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు, వైఎస్ఆర్ కాపు నేస్తం కింద నూట ముప్పై మంది లబ్ధిదారులకి పంతొమ్మిది లక్షల యాభై వేలు, అలాగే వైఎస్ఆర్ వాహన మిత్ర కింద నూట డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకి పదిహేడు లక్షల నలభై వేలు, వైఎస్ఆర్ నేతన్న నేస్తం కింద ఇద్దరు లబ్ధిదారులకి నలభై ఎనిమిది వేల రూపాయలు. ఈ ఈ విధంగా మిస్ అయిపోయిన లేదా ఆ టైంకి వారికి ఏ కారణం వల్లైనా ఆ పథకాలకు అర్హత ఉండి లబ్ధి చేకూరని వారందరినీ కూడా ఈరోజు గుర్తించి సచివాలయం వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వెళ్ళి ఆ లబ్ధిదారుల్ని మళ్ళీ దరఖాస్తు తీసుకొని వాటిని వెరిఫై చేసి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించిన తదుపరి ఈరోజు వీరందరికీ కూడా ఈ లబ్ధి చేకూరింది.